కాపుల ఐక్యత అమర హే సూరిశెట్టి సురేష్.
కొన్ని మాసాల నుంచి జరుగుతున్న సమస్య ఇది. దీన్ని మరి ఎవరు ఎందుకు చేయలేదు, దాన్ని కానీ క్లోజ్ చేసింటే ఒక నిండు పానం బలిగొనేది కాదు. ఇది ఇక్కడ తరచూ జరుగుతున్న సమస్యలే.
కొన్ని మీకు చెప్పేదేంటంటే చెప్పేదండి, ఒకటి చెప్పేదండి.
బుద్ధిగ్రహాల కరుణాకర్ది కానీ ఈరోజు ఇది జోహార్ సూరిశెట్టి సురేష్, అమర్ హై జింకల మాలకొండయ్య గారు. నిన్న రెండు రోజుల క్రితం జరిగిన kavali మున్సిపాలిటీ పరిధిలో ముసూరు గ్రామంలో జరిగినటువంటి సూరిశెట్టి సురేష్ దారుణ హత్య, ఈ పూర్వాపరాలన్నీ కూడా kavali పట్టణ ప్రజలందరికీ తెలుసు. దారుణంగా అతను హత్య చేయడం జరిగింది. ఈ ఈ యొక్క టోటల్ పరిణామం మొత్తంలో కూడా ఒక అధికార పార్టీ సర్పంచి తమ్ముడు కొడుకు, ఒక అధికార పార్టీ వార్డు ఇన్ఛార్జి సోదరుడు, వాళ్ళు కలిసి చేసిన పని. మేము పార్టీని ఓ పార్టీనో ఒకరినో బ్లేమ్ చేయటం కాదు ఇది. ఎందుకంటే దాదాపు ఒక ఎనిమిది మాసాల నుండి ఇది అధికార పార్టీ శాసనసభ్యుల వారి దృష్టిలో ఉంది, అలాగే పోలీసు వారి దృష్టిలో ఉంది. మరి వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఈ సమస్యని పరిష్కరించలేకపోయారో, ఏం ఒత్తిడికి లోనయ్యి ఈ విధంగా జరిగిందో అర్థం కావటం లేదు. ఈరోజు మరి ఒత్తిళ్ళకు లోనయ్యారో, మీరు అశ్రద్ధ వహించారో, మరి పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదంతా చీట్ల వ్యాపారం, ఇల్లీగల్ వ్యాపారం కాబట్టి దీంట్లో మేము కలగ చేసుకోకూడదని చెప్పారు వాళ్ళు. దీన్ని చీట్లే కాదు, రకరకాల వాళ్ళు గ్రామంలో కూలి పని చేసుకున్న ఆడవాళ్ళు కానివ్వండి, పొదుపులో దాచిపెట్టుకున్న ఆడవాళ్ళు కానీ, మహిళలందరూ కూడా ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తికి వడ్డీలు ఇవ్వడం జరిగింది. మరి వడ్డీ ఎగ్గొట్టినప్పుడు మీరు దాని మీద చర్యలు తీసుకుంటారు కదా. మీకు అధికార పార్టీ అండదండల్లో ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే అప్పు అని చేసుకొచ్చి బంధించి మీ మీ స్టైల్లో మీరు చేస్తారు కదా పోలీసులు. మరి దీన్ని ఎందుకు చేయలేదు, ఎందుకు తప్పించుకుంటున్నారు దీంట్లో? ఇది ఈ రోజు నుంచి జరుగుతున్నది కాదు. ఇది ఒక కులాన్ని, ఒక ఒక రెడ్డి కులానికి, ఒక కాపు కులానికి జరుగుతున్న సమస్య ఇది. ఈరోజు సమస్య కాదు ఇది. గత నలభై సంవత్సరాల క్రితం ఇదే గ్రామంలో, ఇదే మన్నంగదీని గ్రామంలో పెద్దలు జింకల మాలకొండయ్య గారిని ఇదే ఈరోజు ఏ చలంచర్ల విజయ్ కుమార్ రెడ్డి ఈ సూరి సురేష్ని హత్య చేయించ చేశాడో అదే అతని తల్లిదండ్రులు, అతని పెదనాన్న చలంచర్ల సుధాకర్ రెడ్డి, చలంచర్ల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం మన్నంగదీని సర్పంచి, అలాగే ఈ సురేష్ తండ్రి సూరిశెట్టి వీర చలంచర్ల వీరారెడ్డి, వీళ్ళు ముగ్గురు ఆనాడు కరాకు ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు ఒక నాయకుడిగా ఎదుగుతున్న మన్నంగదీని జింకల మాలకొండ ఈ కుటుంబమే చంపడం జరిగింది.
తిరిగి నలభై సంవత్సరాల తర్వాత ఇదే చలంచర్ల కుటుంబ వారసుడైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి, ఇదే సూరిశెట్టి సురేష్, అదే జింకల మాలకొండ మేనల్లుడు, అదే మన్నదిని గ్రామం కరాక ప్రాంతంలో ఒక యువకుడుగా ఎదుగుతుంటే ఓరవలేని ఈ కులం ఈరోజు అతను పొట్టను పెట్టుకుంది. దీంట్లో ఎవరు ఎన్ని నిజాలు దాచిపెట్టినా, ఎంత అధికార పార్టీ అని చెప్పి కొమ్ముగాసినా దీంట్లో కాపు సంఘీయులందరూ ఈ సమస్యలో ఏకతాటిపై నడవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఎవరెవరో మీకు అధికార పార్టీ ఇంకో పార్టీ సమస్యలు ఉన్నాయని చెప్పి మీరు దీన్ని చేతులు దుడుపుకుంటే కులంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని తెలియజేస్తున్నా మీ అందరికి కూడా. మీకు చెప్తున్నా, గత ముప్పై సంవత్సరాల క్రితం వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన రోజు కావల్లో ఉన్న పెద్ద కాపులందరూ పెద్ద బంద్ నిర్వహించి జయకృష్ణ హాల్లో రంగా గారి సంతాప సభ జరిపితే ఆనాడు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు ఉన్న మువ్వల వెంకటనారాయణ గారు నిర్దాక్షిణ్యంగా అధ్యక్ష పదవికి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఏ పార్టీలో ఉన్నా, ఏ కులం, ఎవరైనా సరే కులం పార్టీ కొమ్ముగాయకుండా కులానికి కొమ్ముగాయండి. ఎంవి నారాయణ గారిని ఆదర్శంగా తీసుకోండి. ఈరోజు సూరిశెట్టి కుటుంబానికి న్యాయం చేద్దాం. ఈరోజు సూరిశెట్టి సురేష్ కుటుంబమే కాదు, రేపు ఎవరి మీదైనా దాడులు జరుగుతాయి ఇలాగే చూస్తా పోతా ఉంటే ఈ కులం, ఈ కుల అహంకారానికి కాపు కులస్తులు ఇద్దరు ప్రముఖులు నలభై సంవత్సరాల తేడాతో ఒకే కుటుంబంలో హత్య చేయించబడ్డారు. ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్. ఒక కత్తి తెచ్చుకొని ఆ కత్తికి పిడి కట్టుకొని ప్రీ ప్లాన్డ్గా చంపారంటే దీన్ని ఎంత దుర్మార్గపు చర్య ఆలోచించండి.
మళ్ళీ ఆన్ చేయి, కొట్టు దాన్నే.
ఇది ఇది నేను నిఖచ్చితంగా నిర్మోహటం లేకుండా చెప్తున్నా, ఎవరికి ఎంత బాధలు కలిగినా ఇది ప్రభుత్వ హత్య, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్య.
అయిపోతాం.
ఈరోజు ఒక వ్యక్తి చనిపోయాడు, నలుగురు చావు బతుకుల్లో నారాయణ గారు హాస్పిటల్లో ఉండారు. దీని మీద పోలీసు మీమాంసాలు లెక్క పెడితే మా కులం ఒప్పుకునే ప్రసక్తే లేదు. వీళ్ళు నలుగురిని అరెస్ట్ చేసి రాత్రి రిమాండ్కి తరలించారు. కానీ దీని వెనక చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు దర్యాప్తు చేసి నిష్పక్షపాతంగా శిక్షించాలి. ఈరోజు సూరిశెట్టి సురేష్ కుటుంబానికి ఏమాత్రం అన్యాయం జరిగిందంటే కాపు కులం అంతా ఏకతాటిపైకి వచ్చి దీన్ని నిలదీస్తామని చెప్తా ఉన్నాం. ఇది అనాదిగా జరుగుతున్న కాపు కులం మీద దాడి, ఒక అగ్రవర్ణం, ఒక రెడ్డి కులం చేస్తున్న దాడి ఇది. ఆనాడు జింకల మాలకొండ, ఈనాడు సురేష్. కాబట్టి కాపు కులంలో ఉన్న అందరు పెద్దలకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా, ఇది పార్టీ గురించి ఆలోచించబాకండి. కులానికి జరిగిన అన్యాయం మనం ఇలాగే చూస్తూ ఊరుకుంటా పోతే ఇంకెంతమందిని పొట్టను పెట్టుకుంటుందో ఈ కులం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఈ సమస్యలో మాకు ఎటువంటి న్యాయం జరగకపోతే పెద్దలు కూర్చొని కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తారు. ఆ పెద్దలు ముందు పెట్టుకొని వాళ్ళ నాయకత్వంలో మేమందరం కూడా దీని వెనక నడిచి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి కూడా తీసుకెళ్తాం. ఇక నుంచి మా మీద దాడులు చేస్తే మేము ప్రతి దాడులు తగబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.